బీజేపీయువమోర్చ ఆధ్వర్యంలో ఇందిరాపార్క్ వద్ద నిర్వహించిన నిరుద్యోగ మహాధర్నాలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనుకూలంగా ఉన్న ఛానల్లో మీకు ప్రచారం చేయొచ్చు, కానీ మీరు చేస్తున్న తప్పుల్ని ప్రజలు లెక్కబెడుతున్నారు. రేవంత్ రెడ్డి అనుకూలంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు. జీ హుజూర్ అన్న అధికారులకు ఏ గతి పట్టిందో గుర్తు పెట్టుకోవాలి. పోలీసులు లాఠీచార్జ్ చేయవచ్చు, కానీ ఐదేళ్ల తర్వాత ఓట్లు వేసేది పోలీసులు కాదు, ఈ యువతరం. కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఇచ్చిన ఏ మాటను నిలబెట్టుకోలేదు. ఎన్నికలు వచ్చిన సమయంలో మాత్రమే ప్రజల వద్దకు వచ్చి ఓట్లు అడుగుతారు, ఇతర సమయాల్లో కనిపించరు. అధికారం ఉందని పోలీసుల్ని నమ్ముకుని యువతను దూరం చేసుకుంటే అధోగతి పాలవుతారని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. చిన్న చిన్న ఉద్యోగులు పైసా పైసా కూడబెట్టి స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వారి ఇల్లు కూల్చివేయడం దారుణం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పేదలందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు వారి ఇళ్లను అధికార మదంతో కూల్చివేస్తున్నాడు. ప్రజలకు మేలు చేసే పనులు చూస్తేనే ప్రజలు హర్షిస్తారు, అంతేకాని పైన ఉన్న బాస్ల మెప్పు కోసం పనిచేస్తే ప్రజలు పాతరేస్తారు. భారతీయ యువమోర్చా ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులకు ఎప్పుడూ అండగా ఉంటుంది. నిరుద్యోగ సమస్యను వెంటనే పరిష్కరించాలి. గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాలని డిమాండ్ చేస్తున్న కేసులు లాఠీలు మా పోరాటం ఆపలేరన్నారు.
వన్ is to యాభై కాకుండా వన్ is hundred ప్రకటించమని చెప్పి కోరుతున్నారు. నీ ముళ్ళు ఏం పోతుంది, నీ ముళ్ళు ఏం పోతుందని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవాళ నీ ఇళ్లలో ఇబ్బంది లేకపోవచ్చు, కానీ పిహెచ్డీ చేసి విశ్వవిద్యాలయాల్లో విశ్వవిద్యాలయాల్లో డబుల్ పీజీలు ట్రిపుల్ పీజీలు చేసుకొని ఉద్యోగం వస్తేనే ఇంటికి పోదామని చెప్పి, ఉద్యోగం వస్తేనే పెళ్లి చేసుకుంటా అని చెప్పి, ఉద్యోగం వస్తేనే ముసలి అమ్మ నాన్నకు అన్నం పెట్టాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి యువకులకి నిరాశ మిగిల్చే ప్రయత్నం చేయకు. వన్ is hundred తప్పకుండా ప్రకటించమని చెప్పి ఈ వేదిక నుంచి నేను డిమాండ్ చేస్తాను. నీ పోజులు పెట్టి నేను గొప్పగా కీర్తిస్తుండొచ్చు, కానీ మంచి అయిందో చెడైందో లెక్క కడతాను మా వాళ్ళు, మా వాళ్ళు లెక్క కడతాను. ప్రతి నిత్యం నువ్వేం చేస్తున్నావో గమనిస్తున్నారు. ఇవాళ ఆనాడు కేసీఆర్ కంటే కూడా ఇవాటి రేవంత్ రెడ్డి హయాంలో పోలీసుల ఎక్సెస్ పెరిగిపోయింది. నేను ఒకటే హెచ్చరిక చేస్తున్నా, ఆనాడు బాసులకు జీ హుజూర్ అని చెప్పి కేసులు పెట్టిన వాళ్లకు, మట్టిలో వచ్చి ఎత్తుకపోయి కొట్టిన వాళ్లకు, ఇష్టం వచ్చిన కొట్టిన వాళ్లకు ఏం గతి పట్టిందో మీకు అర్థమైంది. ఇవాళ నువ్వు నీ పోలీసులు లాఠీలు చూపిస్తుండొచ్చు, నీ పోలీసులు కేసులు పెడుతుండొచ్చు, నీ పోలీసులు మన కొడుతుండొచ్చు, కానీ ఐదు సంవత్సరాల తర్వాత నీ పోలీసులు కాదు బిడ్డ ఓట్లు వేసేది ఇగో ఈ యువతరం, ఈ యువతరమే రేపు పట్టు పట్టి జట్టు కట్టి ఇరవై ఓట్లు యాభై ఓట్లు వేయించి బొంద పెట్టగలిగే శక్తి ఉంటుంది. కాబట్టి గా పోలీసులు నమ్ముకొని, గా నియంతృత్వాన్ని నమ్ముకొని, అహంకారాన్ని నమ్ముకొని ఇవాళ నీకు నిజంగా మద్దతు ఇచ్చిన యువతను దూరం చేసుకుంటే నీవు అధోగతి పాలవుతావని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. రోజుకు రోజువారీగా కూలీ చేసుకునే వాళ్ళు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులుగా, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా, చిన్న చిన్న కంపెనీలో పనిచేసుకున్న వాళ్ళు నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున ఇన్స్టాల్మెంట్ కట్టి ఐదేళ్ల కాలంలో ముప్పై ముప్పై ఐదు రూపాయలు కట్టి వంద గజాలు నూట ఇరవై గజాలు ఇల్లు జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే ఇవాళ అది పురంబోకు భూమి అంటాడు వాడు, ఇవాళ అది వక్ఫ్ భూమి అంటాడు వాడు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటాడు వాడు, ఇది చెరువు శిఖం అంటాడు వాడు. అదే ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసిండు, అదే రిజిస్టర్ ఆఫీస్ అదే రిజిస్టర్ ఆఫీస్ కాగితాలు ఇచ్చింది, అదే రెవెన్యూ అధికారులు కరెక్ట్ అని చెప్పిండు, అదే మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చిండు, అదే బ్యాంకు రుణం ఇచ్చింది. కానీ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇవాళ పోయి పోలీసు వాళ్ళని పెట్టుకొని పాకిస్తాన్ భారత్ బార్డర్లలో ఏ విధంగా అయితే ఇలా భయప్రాంతాలు గురి చేస్తారో గా పద్ధతిలో ఇలా పేదల ఇళ్లను కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆనాడు ఏం చెప్పిండు? డబుల్ బెడ్రూమ్ల పేరు చెప్పి కేసీఆర్ మోసం చేసిండు. నా ప్రభుత్వం వస్తే ప్రతి పేదవాడికి ఇంటి జాగా ఇస్తా, ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికే నా ప్రాంతంలో మూడు దిక్కుల మూడు దిక్కుల ఇల్లు కూల్చేసిండు. మూడు దిక్కుల మొత్తం శ్మశాన వాటికగా తయారు చేసే పరిస్థితి చూస్తా ఉన్నావు. ఈ వేదిక నుంచి హెచ్చరిస్తా ఉన్నా, పై నుంచి ప్రెషర్ వస్తుందని చెప్పి భావించే బానిసలారా, చట్టానికి కట్టుబడి పనిచేస్తున్నారా? నీ ఇష్టానికి లోబడి పనిచేస్తున్నావా? తెలుసుకో. కష్టం నీవు కనుక చట్టానికి లోబడి పనిచేస్తే ప్రజలు హర్షిస్తారు. పై బాసుల ఆదేశాల మేరకు నువ్వు కనుక పనిచేస్తే కటకాల కటకటాల పాలు తప్పక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ మీ అందరికీ కూడా బీజేవైఎం ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న ముప్పై ఐదు లక్షల నిరుద్యోగ యువత కోసం ఏ సంఘీభావం కోసం అయితే ఈ ధర్నా పెట్టిందో, ఏ సంఘీభావం కోసం అయితే దెబ్బలు తింటా ఉన్నారో, ఏ సంఘీభావం కోసం అయితే ఎలా జైలు పాలవుతున్నారో, ఈ పోరాటానికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది, మీ వెంట ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.